హలో, మరలా మీ అందరినీ కలల లోకంలో విహరించటానికి మరలా వచ్చేసాను. సో ఈరోజు ఒక మంచి కథతో మరలా మనందరం కథల లోకంలోకి జంప్ చేసి విహరిద్దాం పక్షుల్లాగా. ఎక్కడి దాకా చెప్పుకోండి, పక్షుల్లాగా మనం ఆ చందమామ దాకా ఎగురుతూ వెళ్దాం. మరలా చక్కచక్కని కథలు వింటూ చందమామ నుండి తిరిగి వద్దాం. ఓకేనా? మీరంతా రెడీ కదా? ఓకే, మనందరం కథల లోకంలోకి జంప్ చేద్దాం. <laughs> ఓకే, ఈరోజు మీ అందరినీ నేను ఒక మంచి కథలతో ఒక మంచి ఫారెస్ట్కి తీసుకెళ్తున్నాను. ఆ అడవి ఎలా ఉంటుందో తెలుసా? ఎంతో సీతాకోక చిలుకలతో, మంచి మంచి పక్షులతో, మంచి మంచి జింకలతో, క్రూర మృగాలతో, దాంట్లో సింహం, పులి, పాము. అమ్మో, పామంటే నాకు చాలా భయం. సో నేను దానికి దూరంగా ఉంటాను. మీరంతా కూడా దానికి దూరంగా ఉండండి. ఓకే ఓకే. సో మనందరం ఇప్పుడు ఎక్కడికి వచ్చాం? ఒక పెద్ద అడవి దగ్గరకు వచ్చాం. ఆ అడవి చూడటానికి ఎంతో బ్యూటిఫుల్ ఉంది కదా. మంచి మంచి పక్షులు, సీతాకోక చిలుకలు, మంచి జంతువులతో కళకళలాడుతూ ఉంది. చూసారా? అక్కడ చూడండి ఏముందో. అక్కడ ఒక కొలనుంది. చూడండి అందరూ అటు సైడు కొలనుంది కదా. ఆ కొలనులో ఏమున్నాయి చెప్పుకోండి. కొలనులో ఏముంటాయి? మంచిగా విరబూసిన కమలం. ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా కమలం, చాలా బాగుంది. ఆ కమలంతో పాటు చిన్న చిన్న ఫిష్లు, చేపలు అన్నమాట. అవన్నీ చూడండి నీటిపైన తేలి ఆడుతూ తిరుగుతున్నాయి. కనిపిస్తున్నాయా? సూపర్ కదా అది. వావ్, సూపర్గా ఉంది. అయితే చూసారా? అక్కడ రెండు కొంగలున్నాయి. ఒక హస్బెండ్ కొంగ, ఒకటి వైఫ్ కొంగ. ఓకే. అయితే ఆ హస్బెండ్ కొంగ అండ్ వైఫ్ కొంగ రోజు ఆ పాండ్‌లోకెళ్ళి, కొంగలకి ఏముంటాయి? ఒక పొడవాటి ముక్కుంటది. ఆ ముక్కుతో అవి ఏం చేస్తాయి? వాటర్‌లో ఇలా పెట్టేసి టక్ ఇలా చేపను పైకి తీసి ఇలా తినేస్తాయి. తెలిసిందా? అవి ఫుల్‌గా ఎంజాయ్ చేస్తాయి అలా తింటూ. సో, ఆ చేపలు ఇవన్నీ వాటికి ఆహారం అన్నమాట కొంగలకి. సో, అలా దాంట్లో ఉన్న హస్బెండ్ కొంగ, వైఫ్ కొంగ ఆ కొలనులోనే ఫిష్‌ని వేటాడి తింటూ ఉండేది. అయితే ఇంకా కొన్ని జంతువులున్నాయి ఆ కొలనులో. అదేంటో తెలుసా? బాతు. బాతు చూసారా? అది ఎంత బావుంటదో కదా! బాతు వాటర్ మీద ఇలా, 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 ఇలా తేలియాడుతూ పోతది. అది లోపలికి మునిగిపోదు తెలుసా? అందుకే అది ఎంతో హ్యాపీగా బాతులన్నీ గుంపుగా ఇలా వెళ్ళిపోతూ ఉన్నాయి. చూడండి, చూడండి ఎంత బావుందో. రెండు కొంగలు, బాతులు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాయి ఆ అడవిలో. అయితే దానితో పాటు అడవిలో ఇంకా కొన్ని జంతువులున్నాయి. అడవికి రాజు ఎవరు? సింహం. అమ్మో! సింహం అంటే అందరికి చాలా భయం అండి. ఆ భయంతో అన్ని జంతువులు సింహం వచ్చిందంటే చాలు ఇలా, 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 ఇలా అమ్మో! అనేసి చెట్టు వెనక్కెళ్ళి దాక్కుంటాయి. ఇట్లా, ఇట్లా తొంగి చూస్తుంటాయి. అయితే ఆ సింహము వీళ్ళని కొంచెం రిలాక్స్ అవ్వటానికి గుహలోకెళ్ళి నిద్రపోయింది. అది ఒక నిద్రపోతు సింహం. అందుకే ఇవన్నీ హ్యాపీగా తిరుగుతున్నాయి అక్కడ. కదా! అయితే ఏం జరుగుతుందో తెలుసా? హస్బెండ్ కొంగ మరియు వైఫ్ కొంగ ఇద్దరు మంచిగా డ్యూయెట్ పాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ రోజు వైఫ్ కొంగకి 2 గుడ్లు పెట్టింది అది. వాటిని ఒక మంచి దీంట్లో గుడ్లు పెట్టేదానికి చేసుకుంటది కదా కొంగ. ఒక మంచి ఈ నెస్ట్ లాగా ఉంటదది. దాంట్లో 2 గుడ్లు పెట్టింది. గుడ్లు పెట్టేసి, హమ్మయ్య! నేను కూడా తల్లినైపోయాను. ఈ మాతృత్వాన్ని నేను ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. రేపటి నుండి నన్ను అమ్మ, అమ్మ, అమ్మ అని పిలవటానికి నా పిల్లలు వస్తున్నారు. సో, నేను కూడా అమ్మనైపోయాను అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆ వైఫ్ కొంగ.
ఇలా చెప్పి వీటిని మంచిగా రక్షించుకోవాలి అని వాటిని చెట్టు పొదలో పెట్టేసి ఈ రెండు కొంగలు మళ్ళా పాండ్ దగ్గర వేటాడి చేపల్ని తినటానికి వెళ్ళాయి. ఆ చేపలేమో చిక్కుతాయా? అమ్మా! చేపలు చాలా స్మార్ట్వి. అవి కొంగలు వచ్చే టైంకి ఇలా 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 నీళ్ళ లోపలికి వెళ్ళిపోతున్నాయి. సో అందుకని కొంగలకి ఎక్కువ దొరకలేదు ఫుడ్. అవి ఇంకా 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 ఫిష్ కోసం ట్రై చేస్తూనే ఉన్నాయి అక్కడ. ఇంతలో ఓ my God, ఏమైందో తెలుసా? అటుగా ఒక నక్క, అమ్మో, అది ఒక జిత్తుల మారి నక్క. దాని జిత్తుల మారి తెలివితేటలు, ఓ my God, అందరినీ మోసగించే తెలివితేటలే దానికి ఉండేది. అది ఏం చేసిందో తెలుసా? ఈ రెండు గుడ్లను చూసేసింది. చూసి ఇలా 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 నడుచుకుంటూ వెళ్ళింది. వెళ్ళి ఆ గుడ్లని, అబ్బా నాకు ఈరోజు సూపర్ ఫుడ్ దొరికింది, ఈ ఫుడ్తో నా కడుపు ఎంతో నిండిపోతుంది అనేసి ఆ రెండు గుడ్లని టక్కని పట్టుకొని టక్కని తినేసింది. ఇంకేముంది, ఆ గుడ్లు అక్కడ లేకుండా పోయాయి. ఆ రెండు గుడ్లు ఈ నక్క జిత్తులు మారి దాని పొట్టలో పడిపోయాయి. అది చక్కగా తిని మరలా పక్కనున్న గుహలోకి వెళ్ళి నిద్రపోవటానికి వెళ్ళిపోయింది. ఇంతలో కొంగలు రెండు ఫుడ్ తిని వచ్చేసాయి ఇంటికి. ఆహా, నా పిల్లలు రేపు పుట్టబోయే పిల్లలు, పుట్టబోయే పిల్లలంటే గుడ్లు పగిలి దాంట్లోంచి చిన్న చిన్న బర్డ్స్ వస్తాయి కదా, అవే అన్నమాట. సో పుట్టబోయే పిల్లల్ని ఎలా ఉంటుందో, నా బేబీ ఎలా ఉంటుందో అని ఇవి రెండు మాటలు చెప్పుకుంటూ వాటి దాంతో చిన్నగా ఇట్లా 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 నడుచుకుంటూ వచ్చాయి. వచ్చి ఏమైంది, సడన్గా నెస్ట్ చూసేసరికి దాంట్లో గుడ్లు లేకుండా పోయాయి. ఇక వైఫ్ కొంగ, అయ్యో దేవుడా, నన్ను ఎందుకు ఇట్లా పరీక్షిస్తున్నావు, నన్ను తల్లి కాకుండా ఎందుకు చేస్తున్నావు, నేను మాతృత్వానికి నోచుకోలేదా, ఎందుకు నన్ను ఇంత కష్టపెడుతున్నావు, నా పిల్లలు రేపు వస్తారు, నన్ను అమ్మ అని పిలుస్తారు అని నేను ఎంతో ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను, కానీ నువ్వు ఇలా చేసావా ఎందుకు అనేసి తల కొట్టుకొని ఏడుస్తుంది.
ఇంతలో హస్బెండ్ కొంగ చూశాడు వైఫ్ కొంగని. అయ్యో ఏడవకు, ఇది ఎవరో దొంగల పని, మనము ఈ అడవిలో వీళ్ళు ఎవరో కనిపెట్టాలి అనేసి ఇవి రెండు ఒక పథకాన్ని ఆలోచించాయి. ఆలోచించి ఇప్పుడు మనం ఒక పథకాన్ని ఆలోచించి దీన్ని అమలు చేయాలనేసి వాటి మైండ్లో అనుకున్నాయి. ఆ తర్వాత ఒక రోజులు అలా అలా గడుస్తూ ఉన్నాయి. ఇంతలో వాళ్ళ ఇంటికి వాళ్ళ మామయ్య వచ్చాడు. మామయ్య అంటే ఆ బర్డ్స్కి కాబోయే మామయ్య. ఆయన వచ్చి, ఆ చిన్నపిల్లలు ఎక్కడున్నారు, నా మేనల్లుడు ఎక్కడున్నాడు, నా మేనకోడలు ఎక్కడుంది అని వాటి కోసం వెతికాడు. తీరా ఈ విషయం అంతా తెలుసుకొని, అయ్యయ్యో నా మేనల్లుడు మేనకూతురికి ఇంత అపాయాన్ని ఎవరు తలపెట్టారు అనేసి చాలా బాధపడ్డాడు. ఇంతలో ఈ మాటలు అన్నీ విన్న నక్క, మేనల్లుడు మేనకోడలంట, చాలు చాలే వీళ్ళ నాటకాలన్నీ, ఈసారి గుడ్లు పెట్టినా నేనే తినేస్తాను అనేసి అది మంచిగా చెట్టు వెనుక నుండి వీళ్ళ మాటలు వింటుంది. ఇంకేముంది, వీళ్ళు ఎట్లయినా దాన్ని కనిపెట్టాలి, ఈ గుడ్లని ఎవరు తింటున్నారు అనేసి ఒక ప్లాన్ అమలు చేయాలి అని ఎమ్మటే రంగంలోకి దిగిపోయారు. దిగిపోయి ఇంకా రాజుగారి దగ్గరికి వెళ్ళారు. ఎవరు అడవికి రాజు? సింహం కదా. సింహం ఇలా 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 చూస్తుంది. కొంగలు వెళ్ళి, మహారాజా మా పిల్లలని ఎవరో దొంగలు తినేశారు, మీరే కాపాడాలి, వాళ్ళు ఆ దొంగలు మిమ్మల్ని కూడా తినేస్తారట అని మాకు భయమేస్తుంది అనేసి వాళ్ళ బాధ మొత్తం సింహం రాజుకి చెప్పేశారు. ఇంకా సింహం రాజుకి ఇలా, ఏంటి ఏమన్నారు, నన్ను ఇంత పెద్ద సింహాన్ని నన్నే తింటారా, ఎవరు తీసుకురండి వాళ్ళని, నేను గుహలోకి వెళ్తున్నాను నిద్రపోవటానికి, వాడిని తీసుకొని గుహలోకి రండి, వాడి పని చెప్తాను, నన్ను ఎలా తింటాడో చూపిస్తాను అని చెప్పేసింది. ఇక కొంగలు మంచిగా పెద్దగా ఆ దొంగలు ఎవరో వినిపించాలి కదా, మరి మనం దొంగల్ని పట్టుకోవాలంటే మనం అందరికీ వినిపించేటట్లే కొన్ని విషయాలు చెప్పాలి కదా. అలానే ఈ కొంగలిద్దరూ పెద్దగా మాట్లాడుకుంటున్నాయి. ఏమని?
చూడు, ఈరోజు మనం ఒక పని చేద్దాము. మన గుడ్లని ఇక్కడ కాకుండా ఆ గుహలో పెడదాము. అప్పుడు మంచిగా మన గుడ్లని ఎవ్వరూ తినరు. నేను గుడ్లను రేపు పొద్దునే పెట్టబోతున్నాను గుహలో అని చెప్పి పెద్దగా చెప్పిందట. ఈ చెప్పటం ఎవరు విన్నారు? ఈ జిత్తుల మారి నక్క వినేటట్లు చెప్పేశారు కదా వీళ్ళు. అది వినేసింది. వినేసి, ఆహా! వీళ్ళు గుడ్లను ఇక్కడ పెట్టకుండా గుహలో పెట్టారా? వావ్! ఎంత సూపర్ న్యూస్ అసలు. ఈసారి ఆ గుడ్లని మొత్తం ఎంతో బాగా ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలని అది చెప్పుకుంటుంది. అప్పుడు ఇక ఈ కొంగలిద్దరూ చిన్నగా గుహలోకెళ్ళి ఒక రాయి పక్కన దాక్కొనున్నాయి. ఈ జిత్తుల మారి నక్కకి బుర్ర సరిగా పనిచేయదు కదా! ఇదేమనుకుంది, అవి నిజంగా గుడ్లు పెట్టడానికి వెళ్ళాయనుకొని వాటి వెనకాలే ఫాలో అవుతూ ఆ గుహలోకి దూరిపోయింది. దూరిపోయి గుహ మొత్తం చీకటి. ఇట్లా, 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 ఇట్లా ఏమి కనిపించట్లే చూసినా. ఇంతలో చిన్నగా తడుముకుంటూ, తడుముకుంటూ, తడుముకుంటూ ఆ గుహలోకొచ్చేసింది. ఎవరి దగ్గరకొచ్చిందో తెలుసా? సింహం. సింహం దగ్గరకొచ్చేసింది. అప్పుడు సింహం ఇట్లా లేచి జోలు విదిలించి, ఆహా! నువ్వేనా అయితే? నన్ను కూడా తినేస్తానని చెప్పిన జిత్తులు మారి నక్కవి నువ్వేనా? అయితే రా చూసుకుందామని ఇలా దూకేసి దాని మెడను గట్టిగా పట్టుకొని ఇలా, ఇలా, ఇలా తిప్పి ఇలా కొట్టేశాడట. ఆ దెబ్బకి అది ఎక్కడ పడిందో దానికే తెలియదు. అప్పుడు దాని పరిస్థితి ఏంటో దానికి అర్థమైపోయింది ఫుల్‌గా. ఇక సింహంతో పోరాడితే దాని పరిస్థితి ఏంటో తెలుసు కదా! అది కంపల్సరీ సింహాన్ని నోట్లోకి వెళ్ళిపోవాల్సిందే. అందుకని ఇంకా అదే పరుగుతో ఆ గుహలోంచి బయటికి పరిగెట్టిపోయి అడవి లోపలికి ఫాస్ట్‌గా వెళ్ళిపోయిందట. చూసారా? అది చేసిన దొంగ పనులకి అదే పారిపోవాల్సొచ్చింది. ఆ తర్వాత హస్బెండ్ అండ్ వైఫ్ కొంగలొచ్చి, మహారాజా, మీరు చాలా మంచి చేశారు ఈ అడవికి. ఇప్పుడు మా పిల్లల్ని మీరే కాపాడారు.
లేకపోతే ఈ జిత్తులు మారి నక్క మా పిల్లల్ని మేము గుడ్లు పెట్టిన ప్రతిసారి ఆ గుడ్లను తినేస్తుంది, మమ్మల్ని తల్లిదండ్రులుగా అవ్వనీయకుండా అడ్డుపడుతుంది. చాలా ధన్యవాదాలు. నెక్స్ట్ మాకు పుట్టబోయే పిల్లలకి మీ పేరే పెట్టుకుంటాము. చాలా దన్నం అనేసి చెప్పి హ్యాపీగా బయటికి వెళ్తూ ఉన్నాయట. ఇంకేముంది, అంతలో బాతుమామ కూడా వాళ్ళతో పాటు మీట్ అయ్యారు. ఇక ఈ విషయం అంతా తెలుసుకొని బాతుమామ కూడా సూపర్ న్యూస్ చెప్పారురా, నేను తొందరలో మామయ్యనవబోతున్నాను. ఓహో సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పి ముగ్గురు మంచిగా హ్యాపీగా పాండ్లో ఈత కొడుతూ ఇవి ఫిష్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాయట. చూసారా ఎంత మంచిగా ఉందో. జిత్తులు మారి నక్క పరిస్థితి ఏమైంది? వేరే వాళ్ళ ఫుడ్ కాజేసి అది తింటే ఇలాంటి పరిస్థితే వస్తుంది. అందుకే మనం వేరే వాళ్ళ దగ్గరున్న ఏది లాక్కోవాలి, వాళ్ళకి హార్మ్ చేయాలి అని చూడకూడదు. ఇప్పుడు ఈ వాళ్ళ పిల్లలు గుడ్లను తీసుకొని తినటం అనేది చాలా తప్పు కదా. అవి పొదిగి మళ్ళా ఇంకా బేబీ కొంగలు వస్తాయి. సో అలాంటి వాటిని ఇది ముందు ముందే తినేస్తుంది. దానివల్లనే వీళ్ళ ప్లాన్ మంచిగా వర్కౌట్ అయ్యి దాన్ని పీడ విరగడ చేసేసారు. చూసారా? మనం కూడా ఎప్పుడు ఈ కథలో నీతిని మనం అర్థం చేసుకుందాం. ఇప్పుడు మనం కూడా ఎప్పుడు వేరే వాళ్ళ ఏమన్నా వాళ్ళకి సంబంధించిన వాటిని లాక్కోవాలి, తీసుకోవాలి, అవి మనమే తినేసేయాలి, లేదా డబ్బైతే మనమే ఖర్చు పెట్టుకొని ఫుల్గా ఎంజాయ్ చేయాలి లైఫ్నని ఎప్పుడూ అనుకోకూడదు. మనం కష్టపడాలి. ఆ కష్టపడగా వచ్చిన మనీ ఉంటుంది కదా, దాంతో మనం హ్యాపీగా లైఫ్ని ప్లాన్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా జిత్తులు మారి నక్కలాగా వేరే ఇంట్లో వాళ్ళకి సంబంధించిన వాటిని తీసుకొని ఎంజాయ్ చేయాలని ట్రై చేశారో వాళ్ళు కూడా ఏదో ఒక రోజు ఒక ప్లాన్ ఆలోచిస్తారు. ఇలానే నక్కకి పట్టిన గతే దానికి పడుతుంది. సో అది అందరూ మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? మీ అందరికి ఈరోజు కథ బాగా నచ్చింది కదా? ఈ అడవిలో అన్నిటిని చూసారా?
ఎంత మంచి కలువలు పాండ్లో. ఇంకా చాలు చాలు, వాటిని కొయ్యకండి. ఆ కొలనులో కలువలు చాలా అందంగా ఉంటాయి. బటర్ఫ్లైస్ చూడండి, ఇలా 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 ఎగురుకుంటూ ఎంత మంచిగా తిరుగుతున్నాయో. వాటిని అలానే ఉండనివ్వండి. మీరు వాటిని పట్టుకొని చంపేయకండి. అటు చూడండి, ప్యారెట్స్ చూడండి, సూపర్ ఉన్నాయి కదా. వాటిని పట్టుకొని పంజరాలలో బంధించకండి. వాటిని అలా స్వేచ్ఛగా స్వేచ్ఛగా ఎగరనియ్యండి. అదే వాటికి ఎంతో సంతోషం. సో ఓకే, మనం ఇప్పుడు మరలా తిరిగి మన ఇంటికి వచ్చేద్దాం. మీరందరూ నాతో పాటు ఫ్లై చేయండి. హాయిగా ఫ్లై చేస్తూ మనందరం మన ఇంటికి వచ్చేసాం కదా. ఇప్పుడు మీరందరూ మీ బెడ్ మీద మంచిగా నిద్రపోండి. మీ మీద చంద్రుని వెన్నెలలు ఎంతో బాగా కురుస్తున్నాయి కదా. చూడండి చూడండి, వెన్నెల, చల్లటి వెన్నెల ఎంతో బాగుంది కదా. హాయిగా నిద్రపోండి. మరలా మనం రేపటి రోజున మరల కథల ప్రపంచంలోకి వెళ్ళటానికి నేను రేపు వస్తాను. సో ఇప్పుడు మీరందరూ హాయిగా నిద్రపోండి. Okay, bye.